హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతారాం. మన యూట్యూబ్ ఛానల్ Jeevanadi Godavari లో నేను మీకు ఒక చక్కని ప్రకృతి దృశ్యాన్ని చూపిస్తూ ఉంటాను. నేను ఒక ఊరు వెళ్ళాను ఫ్రెండ్స్. ఆ ఊరు నుంచి వెళ్ళేటప్పుడు ఒక కొన్ని లొకేషన్స్ని నేను చిత్రీకరించాను. అవి మీకు నేను చూపిస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేద్దురు కానీ. ఓకే ఫ్రెండ్స్, మనం స్టార్ట్ అవుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత బాగుంటాయో ఇక్కడ లొకేషన్స్ అన్నీ కూడాను చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తున్నాను. షార్ట్ మెల్లిగా చిన్నగా వెళ్తున్నాను, మీకు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా మీకు కొత్తాట ముత్యాలమ్మ గుడి వెళ్ళే దారిలో ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ చేపల చెరువులు ఇవన్నీ కూడా, మొక్కలు అవన్నీ కూడా ఎంత బాగున్నాయి. కొబ్బరి మొక్కలు చూడండి, బారులు తీరినటువంటి సైనికుల్లాగా ఇక్కడ పాతారు. చూడండి ఫ్రెండ్స్, అటు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాగ మనం ముందుకెళ్తున్నాం. ఇటు పక్కన కూడా చూడండి ఒకసారి, చూడండి ఎలా ఉందో ఒకసారి. ఈ పశ్చిమ గోదావరి జిల్లాకు అన్నిటికీ కూడా ఈ కొబ్బరి చెట్లే ఒక అందాన్ని తీసుకొస్తాయి. రోడ్డుకి ఇరువైపులా కూడా కొబ్బరి చెట్లు ఎక్కువగా కూడా పెడుతూ ఉంటారు. రకరకాల అంటే వేరే రకాల మొక్కల కంటే కూడా ఇక్కడ కొబ్బరి పంట ఎక్కువగా ఆధారం ఇది. కాబట్టి ఇక్కడ కొబ్బరి మొక్కలు పెంచడం అనేది ఆనవాయితీగా చాలా కాలం నుంచి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చెరువులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తున్నా. మనం ముందుగా ఈ యొక్క కాళీపట్నం రోడ్డు నుంచి మనం నరసాపురం ప్రాంతానికి మనం బయలుదేరుతున్నాం. ఇదిగోండి సర్వీ చెట్లు ఇవన్నీ కూడా పెట్టారు. ఇగో చూడండి సర్వీ తోట. ఇలా మనం ఒక ఏరియా నుంచి ఇట్లా అన్నీ కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవన్నీ కూడా అన్నమాట. ఇక్కడ సీడ్ ఫార్మ్స్, టైగర్ సీడ్స్ అమ్మబడును అని బోర్డు పెట్టారు. ఇంకా నేను మీకు తీసుకెళ్తూ ఉన్నాను చూడండి మెల్లిగా.
ఇది హైవే రోడ్ అండి. మొన్ననే కొత్తగా వేశారు హైవే రోడ్ని. ఇంకా పూర్తిగా డెవలప్మెంట్ అనేది చేయలేదు. మీకు గాలి వల్ల నా వాయిస్ అనేది క్లారిటీగా రావడం లేదు. ఎటు చూసినా కూడా మీకు కొబ్బరి చెట్లే కనువిందు చేస్తూ ఉంటాయి. కొబ్బరి చెట్లు, చెరువులు ఇలాంటివన్నీ కూడా మీకు కనబడుతూ ఉంటాయి. ఎటు చూసినా కూడా చూడండి, అన్ని కొబ్బరి తోటలే, అన్ని కొబ్బరి తోటలే. ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్న నీటి గుంటలు ఇవన్నీ కూడా అన్నమాట. మీరు చూస్తూ ఉండండి, ఎందుకంటే చూడండి కొంగ చెరువు అనమాట. ఇది చెరువు. మన ముందు ఒక ఆవు వస్తూ ఉంది చక్కగా. చూడండి ఎంత పెద్ద చెరువు. చెరువు అంతా గుర్రపు డెక్క అనేటువంటి దాంతో నిండిపోయింది. దాన్ని ఇంకా బాగు చేయాలనుకుంటా. ఇట్లా ఈ విధంగా ఈ పశ్చిమ గోదావరి జిల్లా మొత్తంలో కూడా ప్రతి ప్రాంతము అందంగా ఉంటుంది. చూసిన కొద్దీ చూడాలి అనిపించే విధంగా ఈ గోదావరి ప్రాంతం అంతా కూడా కనువిందు చేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ సీతారాం. మీ ఆదరణ నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye.